నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. సమాజంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన సమస్యల మీద అవగాహన కల్పిస్తూనే వారికి కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఆలోచిస్తూ భారతదేశం గురించి, దాంట్లో ఉన్నటువంటి విలువలు, సంప్రదాయాలు వీటన్నిటి గురించి ఇప్పటి తరానికి వివరిస్తున్నటువంటి హెవెన్ హోమ్ సొసైటీ వ్యవస్థాపకురాలు, యాంటీ రెడ్ I మూమెంట్కి చెందినటువంటి వరలక్ష్మి గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వరలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు ఈ సమస్యలు, సేఫ్టీ, సెక్యూరిటీ వీటన్నిటి మీద అవగాహన కల్పిస్తూనే మనలో ఉన్నటువంటి అంటే మాతృమూర్తులను ఎలా గౌరవించుకోవాలి, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రయారిటీ ఏంటి, మన అమ్మవారి రూపంగా ఎందుకు భావిస్తాం, వీటన్నిటితోనే కదా అష్టోత్తర శత మాతృ సమ్మేళనం.
యాహ్!
భలే ఉందండి పేరు, అసలు పెట్టడం బాగా పెట్టారు.
అవునండి. పేరు కూడా బాగా కుదిరింది. అలాగే నవదుర్గలకి సత్కారం అని.
ఓకే.
108 మంది అష్టోత్తరం అంటే 108 మందిని ఆ రోజు దసరా నవరాత్రులు. ఇది కూడా జనం కావాలని కోరుకున్నదే. అంటే మన వస్త్రధారణకి ఎంత విలువ, ప్రాముఖ్యత మనం అలంకరించుకుంటే ఒక మాతృమూర్తిని చూసినట్టే చూస్తారు. అది ఈ రోజుల్లో కనుమరుగైపోతుంది. అంటే లంగావోని కనుమరుగైపోతుంది. జడ లంగావోని చాలా తక్కువైపోయినాయి ఈ రోజుల్లోని. అది కనుమరుగవుతుంది. మన కట్టు బొట్టు సాంప్రదాయాల్లో మనం ఏమేమి వేస్తాం, పుణ్యస్త్రీకి ఏమేమి ఉండాలి, మన పుట్టుకతో ఏమేమి అలవాటు చేసుకున్నాము, మనం ఇప్పుడు ఏం కొనసాగిస్తున్నాం, ఏది కోల్పోయాం, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా ఒకసారి.
ఏది కోల్పోయాము కూడా,
నెక్స్ట్ ఇంక మనకి ఈ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్కి ఇంకేముందండి. ఇప్పుడు కొంతమంది మాత్రమే ఉన్నారు మనకి చెప్పేవాళ్ళు.
మనకి ఇద్దరు ముగ్గురు వస్తున్నారు కదండి చెప్పడానికి వీటి గురించి,
మన సంస్కృతి సంప్రదాయాల గురించి వివరించడానికి.
సంస్కృతి సాంప్రదాయాల గురించి. సో వీళ్ళు కనుమరుగైపోయారంటే మనకి అది కూడా ఉండదు కదా. ఈ కొద్దిపాటి జ్ఞానం కూడా మనకి చెప్పేవాళ్ళు ఉండరు. ఇప్పుడు అవగాహన తెచ్చుకొని ఉన్నదే ఇద్దరు ముగ్గురు. సత్యవాణి గారు అమ్మగారు ఉన్నారు.
ఈ భారతీయ సనాతన సంస్కృతిని సంప్రదాయాన్ని నిలపడానికి కారకులు ఎవరు? మహిళలే. అందంగా ముగ్గులు వేసినా, అలంకరణ చేసినా, రుచికరమైనటువంటి వంటలు చేసినా, క్రియేటివ్గా ఒక చక్కని పనిని చేసినా అది కేవలం మహిళలకి మాత్రమే సాధ్యం. అలానే పురుషులు లేదని కాదు, పురుషులలో ఉన్నటువంటి ఆ కళాత్మకత కూడా అమ్మవారి అని కదా చెప్పేది. యాదేవి సర్వభూతే శక్తి రూపేణ, కళారూపేణ, నిద్రారూపేణ, క్షుధారూపేణ అన్ని రూపాలలో ఉన్నది అమ్మవారే. కాబట్టి పురుషులలో కూడా మాతృత్వం ఏదైనా ఉన్నదంటే అది కూడా అమ్మవారే అయితే ఆ పురుషుడిలో కూడా అమ్మవారు ఉన్నట్టే లెక్క. అలాంటి సంస్కృతి సాంప్రదాయాలు ఈనాటి తరానికి చాలా తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
అవును, అనంతలక్ష్మి గారు.
తర్వాత ఇంకొకరు ఉన్నారు కదా, అనంతలక్ష్మి గారు.
ఒక మనిషికి గౌరవం ఎక్కడ కలుగుతుందంటే వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేన చ అని. మొట్టమొదట దూరంగా మనిషిని చూడగానే కట్టుకున్నటువంటి వస్త్రధారణ కనపడుతుంది. దగ్గరకు వచ్చాక మనిషి రూపురేఖలు తెలుస్తాయి. ఆ తర్వాత నోరు విప్పి మాట్లాడితే ఏం చదువుకున్నారో ఏం చదవలేదో, సంస్కారం ఎంత ఉందో, మొత్తం అంతా వ్యక్తిత్వం అంతా నాలుగు మాటల్లో తెలిసిపోతుంది. ఆ తర్వాత విద్య, చదువుకున్నటువంటి విద్య, ఆ తర్వాత వినయం, ఎంత ఉన్నా వినయంగా ఉండడం. ఈ 5 లక్షణాలు కనుకున్నట్టయితే మనిషి గొప్పవాడుగా పరిగణించబడుతూ ఉంటాడు.
వీళ్ళిద్దరే కనబడుతున్నారు. వీళ్ళిద్దరు తర్వాత ఇంకెవరున్నారండి దీని గురించి అంత చెప్పడానికి కానీ, ఒక సాంప్రదాయం గురించి కానీ, వాళ్ళంత పట్టు కానీ చెప్పడానికి కూడా ఎవరు లేరు. కొన్ని కొంచెం నేర్చుకోవాలి కదా, అవి కూడా మనము నేర్చుకొని మన పిల్లలకి చెప్పటము, ఇలా ఉండేవాళ్ళం, ఇలా ఉంటుంది అనేది. ఇప్పుడు మనం స్వీట్ మెమరీస్గా మనం చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఉత్తరాలు ఎలా పంపించుకున్నాం, గ్రీటింగ్స్ ఎలా ఇచ్చాం, ఎలా ఆడుకున్నాం, అవన్నీ ఎలా మనకి మెమరీస్గా మిగిలినాయి. కనీసం ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళకి మెమరీస్ అంటే ఏమున్నాయి ఇంకా వాళ్ళకి ఏం లేవు కదా, అన్నీ అంతా యాంత్రికంగా అయిపోయింది అని. ఇంకా ఆ వస్త్రధారణ ఏంటంటే ఇలా ఉంటుంది. మా పిల్లలు తల్లిదండ్రులు పిల్లలకి చెప్పేలా లేరు, చెప్పినా వినేలా కూడా వాళ్ళు ప్రవర్తించట్లేదండి పిల్లలు. కానీ కొంతమందిని చూస్తే అసలు చాలా ముచ్చటేస్తుందండి, అందరూ ఇంట్రెస్టింగ్, అసలు ఇది కావాలని కోరుకునే వాళ్ళనండి. ఈ ప్రోగ్రాం పెట్టిన తర్వాత ప్రతి డిస్టిక్ నుంచి కాల్ చేశారు నాకు. ప్రతి డిస్టిక్లో ఈ ప్రోగ్రాం పెట్టమని అడిగారు.
ఓకే.
ఇది అష్టోత్తరం గురించి, అష్టోత్తర శతమాతృ సమ్మేళనం అనేది ప్రతి డిస్టిక్లోని మీరు స్కూల్లోని పెడతారా, కాలేజీలోని పెడతారా, ఎక్కడైనా పెట్టండి అమ్మా, ఇప్పుడున్న పిల్లలకి ఇది అవసరం అని లెక్చరర్స్ కూడా ఫోన్ చేసి అడిగారండి.
ఓకే.
ఎంత బాగా ఇది నచ్చింది అంటే చూడండి ఎంతమందిలో కావాలని కోరుకుంటున్నారు అంటే అలా ఉండాలి జనరేషను.
వస్త్రాధారణం అదంతా వేసుకొని 108 మంది అలాగ ఒకేసారి స్టేజ్ మీదకి రావడము, అమ్మవారిలాగా అలంకరించుకోవడం, ముత్తైదువుల్లా ఉండడం, వాళ్ళు హ్యాపీగా ఉంది, వాళ్ళకి చూసే వాళ్ళకి హ్యాపీగా ఉంది, ఇలా ఉంటే బాగుండు అనుకునే జనంకి బాగుంది. ఇంతమంది కావాలనుకునేటప్పుడు మన సంస్కృతిని మనం పాటించాలిగా మరి.
సో ఇప్పుడు వస్త్రధారణ గురించి మీరు మాట్లాడినప్పుడు వస్తున్నటువంటి అబ్జెక్షన్స్ కూడా, ఇప్పుడు మేము కంఫర్టబుల్గా ఉన్నాం కదా, మేము బాగానే ఉన్నాం కదా, మాకు లేని ప్రాబ్లం, లేకుంటే మీ కళ్ళల్లోనే లోపం ఉంది, దోషం ఉంది, మీరే తప్పుగా చూస్తున్నారు అనేటువంటి ఆర్గ్యుమెంట్స్ అవి కూడా ఉన్నాయి కదా.
అవును. కానీ అలా అని నేను వాళ్ళది తప్పు అని నేను చెప్పట్లేదండి. అంటే మీరు ఇలా ఉండాలి, ఇలాగే ఉండాలి అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కొన్ని చూస్తూనే ఉన్నాం మన వీడియోస్‌లో గాని, గుడికి వెళ్ళేటప్పుడు కూడా షార్ట్స్ వేసుకొని వెళ్ళడము. బయట మేము బయట ట్రావెలింగ్‌లో టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు చూడండి చాలామంది షార్ట్స్ వేసుకొని వెళ్తా ఉంటారు. ట్రాఫిక్‌లో ఆగినప్పుడు ఎంతోమంది చూస్తూ ఉంటారు. అది ఎంత అంటే ఇక అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాం. అది కరెక్ట్ కాదు అని నేను అనడం లేదు. మీకు కంఫర్టబుల్‌గా ఉందని మీరు అనుకుంటున్నారు. జనం అందరూ చూస్తున్నారు కదా! చూస్తే చూడండి అనుకోని మీరు తిరుగుతూ ఉన్నారు. సో, అది దానికంటే గనక కంఫర్ట్ ఇప్పుడు డ్రెస్ వేసుకున్నారు. ఇది ఇప్పుడు కంఫర్టే కదా! ఇది బాగానే ఉంది కదా! దాన్ని మించి షార్ట్ వేసుకుని రోడ్డు మీద తిరిగి మనం అంత వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు కదా! అందరి దృష్టిలోని మనం ఎందుకు పడడం? ఇప్పుడు వెల్వెట్‌గా మన అన్నీ ఎక్కడ చూపించాలి అక్కడ చూపించాలి కానీ పబ్లిక్ రోడ్డు మీద పబ్లిక్ ఫిగర్ లాగా అందరికీ కనబడేటట్టు షార్ట్ వేసుకుని చూపించుకుంటే ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారండి? కామెంట్స్ అవన్నీ అంటే అవన్నీ మీరు తీసుకుంటున్నారు. అంటే మీకు తెలుసు. అవన్నీ తీసుకుంటున్నారు. జుబేదన బొబేదన ఉంది చూడండి, బొంబాయిలో ఒక సెలబ్రిటీ ఉంది.
అవును.
నిజంగా ఆ అమ్మాయి అయితే ఎంత వల్గరో, రోజుకొకటి వేసుకొని చూపిస్తూ ఉంటుంది. ఈ మీడియా వాళ్ళు కూడా ఎగబడిపోయి ఇంకంటే ఎవరూ లేరు ఇంకా అంటే అసలు ఎలా తీసుకోవాలనిపిస్తుంది? ఆ అమ్మాయి రోడ్డు మీదకి వచ్చినట్టు మీరు వదిలేచ్చిగా పట్టించుకోకుండా ఎప్పుడు వస్తుందా అని చెప్పి కాసు కూర్చుంటారండి అక్కడ మీడియా అయితే.
అవును.
మన ఇంట్లో కూడా అక్కలు చెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదండి, ఎందుకు ఆ అమ్మాయిని వదిలేయచ్చు కదా? జనాలను ఆవిడ ఒక తిరుగుతుంది అనుకొని వదిలేయాలి అలాంటి వాళ్ళని. పట్టించుకుంటే ఎక్కువ చేస్తారు కదా, పట్టించుకునే అంత ఏముంది?
సో ఇక్కడే మీరు అమ్మాయిలకు సంబంధించి వాళ్ళకి అవేర్నెస్ ఇస్తున్నారు, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఇన్ని రకాల అవేర్నెస్ ఇస్తున్నప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతున్నారు, ఉమెన్కి రావాల్సినటువంటి ఆపర్చునిటీస్ గురించి మాట్లాడుతున్నారు, వీటన్నిటి గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ డ్రెస్సింగ్ గురించి కూడా మాట్లాడినప్పుడు అబ్జెక్షనబుల్గా అనిపిస్తుందా వాళ్ళకి? ఎలా ఫీల్, దాన్ని ఎలా తీసుకుంటున్నారు అసలు?
అదొక్కటే జీర్ణించుకోలేకపోతున్నారు, మిగతా అన్నీ కూడా బాగున్నాయని అనుకుంటున్నారు డ్రెస్సింగ్. కానీ కొంతమంది వింటున్నారండి, చాలామంది స్టూడెంట్స్లో చాలా బాగా ఇంపాక్ట్ అయ్యారు నిజంగా చెప్పాలంటే. వాళ్ళలోంచి కొంతమంది హాస్టల్ స్టూడెంట్స్లోని, హాస్టల్స్లో బీసీ హాస్టల్స్లోని ఉండే పిల్లలు కూడా అండి, చున్నీ వేసుకుంటే, పంజాబ్ డ్రెస్ చున్నీ వేసుకుంటే అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారంట, బొట్టు పెట్టుకొని చున్నీ వేసుకుంటే ఎక్కడికైనా గుడికి వెళ్ళి వచ్చావా, ఇవాళ ఏంటి చున్నీ వేసుకుని బొట్టు పెట్టుకున్నావు ఏంటి అని అడిగారంట. అంటే బొట్టు పెట్టుకుని చున్నీ వేసుకుంటే ఎక్కడికైనా గుడికి కానీ ఏదైనా విశేషమై ఉండాలా? అలా అయితే మనం వేసుకోవచ్చు కదా బొట్టు చున్నీ, డ్రెస్ అది కంపల్సరీగా మనం మెయింటైన్ చేస్తాం కదా. పిల్లల్లో చాలా వరకు అవగాహన వచ్చింది. ఇప్పుడు మేము పెట్టే ప్రోగ్రామ్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా మాకు చాలా బాగుంది ఇలాగ ఉండటం, కల్చర్ మాకు నచ్చింది అని అనడం కూడా బాగుంది. విదేశాలే పాటిస్తున్నారు కదండి, మనం ఎందుకు మానుకోవాలి? క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు వాళ్ళు పాటిస్తున్నారు.
వాళ్ళ ట్రెడిషన్స్ని వాటిని.
ముస్లిం ట్రెడిషన్ వాళ్ళు ఒక ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు గుర్కాతో ఇప్పుడు మనకి కంప్యూటర్ యుగం వచ్చిందని చెప్పేసి గుర్కాను ఆఫ్ చేయలేదే, మొత్తం ఫుల్గా వేసుకునే ఉంటున్నారు కదా.
అవును.
వాళ్ళు వాళ్ళు నమాజ్కి వెళ్తున్నారు, తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. కేవలం ఒక హిందువులు మాత్రమే, హిందువులు సంబంధించిన పిల్లలు మాత్రమే జనవరి 1 అంటూ ప్రతి ఫెస్టివల్ అంటూ ఇలా బట్టల్ని వస్త్రాధరణలో చేంజ్ తీసుకురావడం, జుట్లు ఎరబోసుకోవడం, కల్చర్గా డెవలప్ అవడం, ఇవన్నీ కూడా ఒక హిందువులే చేస్తున్నారండి. హిందువులకు సంబంధించిన పిల్లలు పేరెంట్సే చేస్తున్నారు. సాటర్డే సండే పబ్బుకి వెళ్ళేది పేరెంట్సే వెళ్తున్నారు, పిల్లలే వెళ్తున్నారు. ఇంకా మనం ఏం నేర్పిస్తున్నాం అండి? ఎవరైనా ఏదైనా అడిగితే నన్ను అడుగుతుంటారు అప్పుడప్పుడు, మీరు ఎప్పుడైనా పబ్బుకి వెళ్ళారని.
వెళ్ళారా?
నిజంగా చూడటమే కానీ పబ్ ఎలా ఉంటుందో తెలియదండి అన్న. అంటే నిజంగా మీరు హైదరాబాద్ సిటీలో ఉంటూ పబ్ ఎలా ఉంటుందో తెలీదా?
ఓకే.
కనీసం మీరు ఇల్లు అందరూ చూస్తేనేగా మీకు తెలిసేది ఎలా ఉంటుందంటే. నిజంగా ఒకసారి వెళ్ళి చూడాలి అసలు. అంత ఇంత ముచ్చటపడి సాటర్డే సండేలు వెళ్తున్నారు కదా, అందులో ఏం జరుగుతుంది ఏంటనేది ఒకసారి కూడా నేను కూడా వెళ్ళి చూడాలనే ఉంటుంది. కాకపోతే వింతగా వెళ్ళినట్టు వింతగా చూస్తుంటారు నేను ఎక్కడికి వెళ్ళినా, రానివరా ఏంటి అని ఒకసారి.
అక్కడ శారీతో కట్టుకొని వెళ్తే రానివ్వరనే భయం. సో అదే దాంతో అంటే ఇప్పుడు ఇప్పటి ట్రెండ్కి లేకుంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్కి తగ్గట్టుగా మేము ఉంటున్నాము, లేకపోతే వింతగా చూస్తారు అనేది కూడా ఉంది కదా అక్కడ.
ఉందండి. ఎక్కడికైనా వెళ్తే కంపల్సరీగా ఎంతో ఒక డిఫరెంట్ అన్నట్టు చూస్తున్నట్టు ఫీల్ అవుతారు. కానీ చాలా హ్యాపీగా ఉంటుంది అందరి కళ్ళల్లో. అంటే ఒకలాంటి హుందాతనం ఫీల్ అవుతారు.
ఓకే.
అంటే అందరి సంగతి నాకు తెలీదు, నా వరకు నేను ఎక్కడికైనా వెళ్తే నేను ఇలా వెళ్తేనే ఇష్టపడతారు, చాలా హుందాగానే ఇష్టపడతారు. నేను మార్చి పంజాబ్ డ్రెస్ వేసుకొని మీలాగ వెళ్ళిన దానికంటే కూడా ఇలానే ఇష్టపడతారు. ఒక రకమైన జనాల్లో కూడా అలవాటు పడిపోయారు.
అలవాటు పడిపోయారు దాన్ని.
వెళ్ళి మనిషి ఈవిడ ఇలాగే ఉండాలి, ఈవిడ ఇలాగే చూడాలి, ఈవిడిని ఇలా చేతులెత్తి దండం పెట్టాలి, ఒకలాంటి ఎక్స్పెక్టేషన్తో ఉంటుంది అనమాట. నేను అనుకుంటా నార్మల్గా మీలాగే డ్రెస్ వేసుకొని కామన్గా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ బైక్ మీద వచ్చి కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తే ఏం కాదా?
సో, అది ఇంపాక్ట్ ఉంటది కదా! అట్లాగా దేనికి జనం ఇదవుతుంటారంటే మా ఇంట్లో అంటూ అంటారు, "నువ్వు ఇలా అలవాటు చేసేసావు జనాలకి ఇలా ఎళ్లి కూర్చొని, నువ్వు అలా కూడా తయారయ్యి ఎళ్లి కూర్చొని చూడు.
ఓకే. ఇప్పుడు తగ్గట్టుగా ఓకే. ఆన్ డిమాండ్.
ఇప్పుడు తగ్గట్టుగా కూడా నువ్వెళ్లి తయారై కూర్చో, జనం దానికి కూడా అలవాటు పడతారని అంటారు. కానీ ఇది మనం ఇది మానుకోలేము. మనకిది అలవాటు. ఇంకా ఇది దీన్నే ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అయిపోయింది కదా!
Varalakshmi గారిని అలా చూడడానికి అలవాటు పడిపోయారు కాబట్టి అలాగే.
అలవాటు పడిపోయారు. ఈ బ్రాండ్‌ని ఇలా ఉంచేద్దాం. ఈ జన్మకి ఇంకో బ్రాండ్‌లో చూపించలేము మనం అని చెప్పి ఇంకా అట్లా కంటిన్యూ అవుతున్నాననమాట.
ఓకే.
చాలా అంటే వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది మాట్లాడడం, సజెషన్స్ అవన్నీ చెప్తూ ఉంటారు కదండీ. అమ్మో! ప్రతీదీ ఫాలో అవుతారండి నన్ను. అదేంటో ఎన్ని సలహాలు చెప్తుంటారో. ఫస్ట్‌లో స్టార్టింగ్‌లోని ఇంటర్వ్యూకెళ్ళినా ఏదన్నా మైక్‌లో మాట్లాడాలన్నా కొంచెం ఫస్ట్‌లో ఇబ్బంది అనిపించేది. స్టేజ్ ఫియర్ అయన్నీ ఉండేవి నాకు.
హెసిటేషన్.
స్టార్టింగ్‌లో బయటకొచ్చి మీడియా ఇవన్నీ ఉండేది కాదు కదండీ. అప్పుడు స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బంది అనిపించేది. బయటకొచ్చి మాట్లాడాలంటే అమ్మో! ఏంటి గుండె టక టక అని కొట్టుకుంటా ఉండేదనమాట. బయటైతే బాగా మాట్లాడతాము.
ఓకే.
స్టేజ్ దగ్గరికెళ్ళేసరికల్లా కొట్టుకుంటా ఉండేది. అలా అనిపిస్తూ ఉండేది. ఏం మాట్లాడాలి ఏంటని. ఏంటో ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి
ఇప్పుడు దీంట్లో కూడా మీరు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారా?
దాంట్లో కూడా మాట్లాడే విషయంలోని, చెప్పడం విషయంలోని అన్నిట్లోని ప్రతి ఒక్కటి అవగాహన తీసుకొస్తున్నామండి.
స్టేజ్. యాహ్! హ్మ్.
ప్రతీది కూడా భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
ధైర్యంగా ఉండాలి.
హ్మ్.
ఎలా ఫేస్ చేయాలి? ఎక్కడ ఎలా మాట్లాడాలి? ఎలాంటివి చెప్పాలి? ఇట్లాంటివి అన్నమాట. అన్నీ చెప్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం నా వరకైతే నన్ను ముక్కుసూటిగా ఉంటదని అంటారు. అంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడుతూ ఉంటాను. స్ట్రెయిట్‌గా అన్నీ చెప్పడం గానీ, చేయడం గానీ, సబ్జెక్ట్ రిలేటెడ్‌గా కొంచెం కరెక్ట్‌గా ఉంటానండి.
ఇప్పుడు మీరు జనవరి 1 గురించి చెప్పినప్పుడు జనవరి 1కి సంబంధించి బోల్డన్ని న్యూస్‌లు అయితే కనిపించాయి కదా!
అవును.
ఎంత ఫుడ్ ఆర్డర్స్ ఎలా ఉన్నాయి? ఆన్‌లైన్ ఆర్డర్స్ దగ్గర నుంచి ఎంత లిక్కర్ సేల్స్ అయ్యాయి అనే దాంతో పాటుగా ఎన్ని ఓయో రూమ్స్ బుక్ అయ్యాయి, ఎన్ని కండోమ్ సేల్స్ అనేవి ఎంత ఎంత మ్యాసివ్‌గా పెరిగిపోయాయి. ఆ 31st night అనేది కూడా బాగా వినిపించింది కదా!
అవును. అవును.
సో, దానికి సంబంధించి అలాంటి న్యూస్ ఒకసారి వచ్చింది అనుకున్నప్పుడు కాలం మారుతుంది అనుకుంటున్నారా? నిజంగా 23/24 వచ్చినందుకే ఇలా అయిందా? లేకపోతే ఓవరాల్‌గా అలాంటి ట్రెండ్ అనేది ఆ కల్చర్ కనిపిస్తుంది అనిపించిందా?
అంటే ఈసారి పెరిగిందండి.
హ్మ్.
ప్రతిసారి కంటే కూడా ఈసారి బాగా పెరిగింది. పెరిగింది అని అనుకుంటే అది ఒక్క మగవాళ్ళు ఎళ్తేనే పెరగదు కదా!
హ్మ్.
ఓన్లీ లిక్కర్‌కి గానీ, కండోమ్స్ కొనడం గానీ ఇవన్నీ వాళ్ళంతట వాళ్ళు మగవాళ్ళు ఒక్కరే కొనరు కదా! అంటే ఆ శాతం ఆడవాళ్ళు కూడా ఉంటేనే కదా అయితది అంత రేటు పెరిగిందంటే.
హ్మ్.
అంటే సమాజం ఎంత ఎటు వెళ్ళిపోతుంది, ఎలా ఆలోచిస్తున్నాం అనేది కొంచెం ఆలోచించుకోవాలి. ఇంకో కోణంలో వచ్చేటప్పుడు ఏంటంటే, ఇది జనవరి ఫస్ట్‌లో అంటే కొంచెం టూరిస్టులు అటు ఇటు రావడము, వెళ్ళడము, అది కొంత మనం అనుకుందాము. పోనీ అలా అని కాకపోయినా కూడా కొంతవరకు ఏంటంటే దీని మీద అవేర్నెస్ తెచ్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు ఇంత అవుతున్నారు, ఎందుకు ఇలా అవుతుంది జనరేషను. మన పిల్లల్ని మనం స్కూల్స్లో, కాలేజీలో, హాస్టల్స్లో పెడుతున్నారు కదండి. ఆ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి? ఇప్పుడు అమీర్పేట, మాదాపూర్ ఇవన్నీ హాస్టల్స్లో ఉండే పిల్లలు ఎటు పోతున్నారు, ఏంటి వీళ్ళ పరిస్థితి? కొంత పేరెంట్స్ నిఘా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ మీదే ఎక్కువ కంప్లైంట్ వస్తున్నాయి ఇప్పుడు. ఇంకా మనం పేరెంట్స్నే ఎక్కువ కంప్లైంట్ కౌన్సిలింగ్స్ వస్తుంటే ఇంకా పిల్లల్ని ఎలా చెప్తాం చెప్పండి? పిల్లలు ఎట్లా అయిపోతారు, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళ లైఫ్ చాలా కష్టంగా ఉంటుంది. పేరెంట్సే చాలా ఇబ్బందికరమైన జీవితాలను గడుపుతున్నారు.
ఏంటి పేరెంట్స్ నుంచి వచ్చేవి ఎలా ఉన్నాయి కంప్లైంట్స్ అసలు?
పేరెంట్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ సమస్యలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వరకట్నం ఇలా కొన్ని ఉంటాయి.
ఓకే.
అత్తమామల నుంచి హింసించి వీటిలో వరకట్నం మీద కొన్ని ఉంటాయి. భర్త హస్బెండ్ హెరాస్మెంట్స్ కొన్ని ఉంటాయి. మళ్ళీ భర్త వేరే అమ్మాయిలతో రిలేషన్స్ పెట్టుకునే పిచ్చో ఏదో ఒక వ్యసనం ఉంటుందండి. తాగుడు కానీ లేదంటే ఏదో ఒక వ్యసనంతో ఇంట్లో హింసిస్తూ ఉంటారు. అమ్మాయిలతో తిరిగే అలవాటు ఉండడం కానీ అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
యా.
ఇవన్నీటితో పాటు ఈక్వల్గా ఇప్పుడు ఒక 10% చూస్తున్నాను, 90% ఇవి వింటాం కేసులు చూశాను. ఇప్పుడు 10-20% ఏంటంటే అమ్మాయిలు రివర్స్గా అబ్బాయిలు కేసులు వస్తున్నాయి.
వాళ్ళని టార్చర్ పెడుతున్నారు, హరాస్ చేస్తున్నారు.
టార్చర్ ఇలా ఈ విధంగా చేస్తున్నారు, ఇలా కోరికలు ఎక్కువైపోయి ఇలా కావాలంటున్నారు, ఇలా ఉండాలని, మేము కూడా ఈక్వల్గా వెళ్ళి ఇంకొకరితో తిరుగుతాము, మేము కూడా ఏంటి ఇప్పుడు అంతా సుప్రీంకోర్టు ఇచ్చింది, మేము కూడా మాకు నచ్చినట్టు విధంగా మేము ఉండొచ్చు, నువ్వు ఉండు నేను ఉందో, నీకు నచ్చినట్టు నువ్వు ఉంటున్నావు, నాకు నచ్చినట్టుగా నేను ఉంటున్నావు అనే రీతిలో ఇప్పుడు ఫ్యామిలీస్ ఉన్నాయనేది కంప్లైంట్స్ వస్తున్నాయండి బాగా. సో ఆ విధంగా ఆ కోణంలో కూడా కౌన్సిలింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
సో అది టఫ్ టాస్క్ అనిపిస్తుందా లేకుంటే ఇప్పుడు మారుతుంది?
టఫ్ టాస్క్గా అనిపిస్తుందండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది వచ్చింది, మనం జనవరి 1కి ఇలా ఇంత రిపోర్ట్ వచ్చిందని మనం అనుకుంటున్నాం ఒక కోణంలో, మరి క్రైమ్ కూడా అంతే కోణంలో జరుగుతుంది కదా. మరీ దారుణంగా వైజాగ్లో అదే రోజు చూడండి 15 మంది ఒక అమ్మాయిని బాలిక మీద ఎట్లా గ్యాంగ్ రేప్ చేశారో. మరి ఇట్లాంటివి తెలియకుండా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి క్రైమ్ ఎంత జరుగుతుంది, ప్రతిరోజు అమ్మాయిల మీద ఎక్కడొక చోట బాలికల మీద కానీ అమ్మాయిల మీద కానీ అటాక్ జరుగుతూనే ఉంది. మరి అంత ఘోరంగా గ్యాంగ్ రేప్ జరుగుతుంది అని అంటే దానికంటే ఇది కొంచెం బెటరే కదా. దాంతో పోలిస్తే ఇలాంటి క్రైము వినే విచిత్రాల కంటే దాంతో ఇది చూస్తే తక్కువ అనిపిస్తుంది. అప్పుడు ఫ్రీడమ్ ఉంటుంది.
కొంచెం ఫ్రీడము, ఇండిపెండెన్స్ అనేది.
వీళ్ళిద్దరు కలిసి వెళ్ళి చేసిన ఇదే కదా ఇది. ఇది మరీ దారుణం కదండి. ఇష్టం లేకుండా అమ్మాయిని ప్రేమించిన అని చెప్పి మోసం చేసి తీసుకెళ్ళి చేయడం అనేది, తర్వాత ఫ్రెండ్స్ అనేది అమ్మాయిలు ఇంకా మోసపోతూనే ఉంటారండి.
యా.
చాలామంది ఎంతమంది కౌన్సిలింగ్ చెప్తూ ఉంటామో వాళ్ళు చచ్చిపోవడానికి కూడా సిద్ధపడతారండి ఒక్కొక్కరైతే.
లాయర్‌గా లాయర్స్ మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ పెద్ద లాయర్స్ అండి. ఆ పిల్ల కూడా లాయర్ చదువుతూ ఉంటారు. నేను కాలేజెస్‌కెళ్ళినప్పుడు కొంతమంది స్టూడెంట్స్‌ని చూశాను యూనివర్సిటీస్‌లో కూడా. పిల్లలు వాళ్ళు పేరెంట్స్ లెక్చరర్స్, ప్రొఫెసర్స్, లాయర్స్ ఉంటారు. వాళ్ళు కూడా లా చదువుతూ ఉంటారు. అయినా కూడా ఒకే ఒక ఫ్రెండ్‌షిప్ 2, 3 సంవత్సరాలు నడుస్తుందంటారు. ఇంకొక 2 మంత్స్‌లో, 3 మంత్స్‌లో కోర్స్ కంప్లీట్ అయ్యి లాయర్ అవుతారు వాళ్ళు. అయినా సరే అతను ఇద్దరి మధ్య చిన్న గొడవొచ్చేసి అతను వెళ్ళిపోతాడు వద్దని. అక్కడికక్కడే జరుగుతుందండి. 5 మినిట్స్ నా కళ్ళ ముందే జరిగిందంతా.
ఓకే.
ఆ అమ్మాయి వెంటనే ఇంకా నేను ఇప్పుడు చచ్చిపోతాను అన్నట్టుగా తుప్పల్లోకి వెళ్ళిపోయింది. అసలు ఎంత భయానకమైన కౌన్సిలింగ్ కావాలి.
సో వాళ్ళకి సైకలాజికల్గా కూడా కౌన్సిలింగ్ కావాలి.
వెంటనే డాక్టర్‌తో మాట్లాడి ఆ అమ్మాయిని మళ్ళీ కూల్ చేసి, అన్నీ చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూడా తెలియకుండా అన్నీ చేసి మేనేజ్ చేసి ఆ అమ్మాయిని ఇంటికి పంపించాం. ఆ రోజు నైట్ కౌన్సిలింగ్ ఇచ్చాం.
యా,
సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయండి బయట కూడా.
ఎస్ అండి. Thank you so much Varalakshmi గారు. మీ దగ్గర నుంచి బోల్డ్ అని మంచి విషయాలు వచ్చాయి. ఎట్ the same time మనం ఎందులో మారాలి, దేన్ని మార్చుకోవాలి అనేది కూడా తెలిసింది. Thank you so much and best wishes to you అండి వరలక్ష్మి గారు. Thank you అండి.
Thank you అండి.
Thank you.
Thank you.
That's all with Varalakshmi గారు. This is Kavitha signing off.